నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి కూడా చాలా అనుకూలమైన ఫలితాలుంటాయి. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం కారణం చేత మీరు ఏం చేసినా తొంభై శాతం శుభ ఫలితాలనే ఇస్తాయి. ముఖ్యంగా చతుర్దశ స్థానంలో ఉన్న గురుడు మీకు చాలా అద్భుతమైన యోగాలను ఇవ్వబోతున్నారు. ఉద్యోగం, వివాహం, సంతానం, విదేశ యోగం ఇలా అన్నిటిలోనూ కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నారు. శని కారణంగా కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా గతంలో పడినన్ని ఇబ్బందులైతే ఈ సంవత్సరంలో ఉండవు. గతంలో ఉన్న ఇబ్బందులు, సమస్యలన్నిటినీ అధిగమిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన టెన్షన్లు, ఒత్తిడులు అన్నీ తగ్గుతాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయం చాలా బాగుంటుంది. అప్పులు తీరుస్తారు, పెట్టుబడులు పెడతారు. మీకు రావలసిన మొండి బాకీలు వసూలవుతాయి. వస్తు, వాహన, గృహ లాభాలున్నాయి. వ్యాపారాలలో అద్భుతమైన లాభాలుంటాయి. ధనాభివృద్ధి ఉంది. ఉద్యోగాల కోసం ప్రయత్నించే నిరుద్యోగులకు నైంటీ పర్సెంటేజ్ మంచి ఉద్యోగ అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ గ్రహస్థితులన్నీ అనుకూలంగా ఉండడం కారణంగా మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వస్తుంది. కాకపోతే మీ ప్రయత్న లోపం లేకుండా గట్టిగా ప్రయత్నించండి. జాతకం అనేది వర్షంలో మనం తడవకుండా కాపాడే గొడుగు లాంటిది మాత్రమే. జాతకం ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా మన ప్రయత్నం లేకుండా ఏ పని పూర్తి కాదు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి కూడా అన్ని రంగాల వారికి చాలా చాలా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శత్రువులు తగ్గుతారు. కుటుంబ సౌఖ్యం, దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. నోటి దురుసును తగ్గించుకుని నోటిని అదుపులో ఉంచుకోవడం, ఎదుటివారి మాటను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అలాగైతేనే మీ ప్రేమ జీవితంలోనైనా కుటుంబ జీవితంలోనైనా సరే మీకు సంతోషం, ఆనందం ఉంటుంది. మీతో ఉన్నవారు కూడా మీతో చాలా ఆనందంగా ఉండగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు వచ్చినా సరే సౌమ్యంగా మంచిగా మాట్లాడి ఆ సమస్యను పెద్దది కాకుండా అక్కడికక్కడే పరిష్కరించుకోండి.
వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సంవత్సరంలో తప్పకుండా శుభవార్తనే వింటారు. అలాగే కన్యా రాశి వారికి ఎదిగిన పిల్లలు ఇంట్లో ఉంటే వారికి పెళ్లి చెయ్యాలని మీరు ప్రయత్నిస్తున్నట్లయితే మంచి సంబంధం కుదిరి తప్పకుండా వివాహం జరుగుతుంది. కోర్టు వివాదాల విషయంలో విజయం సాధిస్తారు. విదేశాల్లో గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కొద్దిగా ఆలస్యం అయినా కూడా తప్పకుండా ఈ సంవత్సరంలో గ్రీన్ కార్డు వస్తుంది. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయం. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. అధికారం వచ్చినప్పటికీ కూడా నోటి దురుసు అసలు పనికిరాదు. ప్రజల్లో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కొంత వ్యతిరేకత ఉన్నా కూడా నైంటీ పర్సెంటేజ్ మంచి అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. కాకపోతే మీరు ఆచితూచి అడుగు వెయ్యండి. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. సొంత వాహన ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. విలువైన వస్తువుల పట్ల, ముఖ్యమైన పత్రాల పట్ల శ్రద్ధ వహించండి. వాటిని భద్రపరచడంలో ఎటువంటి అశ్రద్ధ చెయ్యకండి. హామీలు ఉండడం, జామీన్ సంతకాలు చేయడం లాంటి పనులు అసలు చెయ్యవద్దు. ఎవ్వరినీ నమ్మకండి. నమ్మితే మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. మిమ్మల్ని మీరు మాత్రమే నమ్మండి. కొన్ని విషయాలలో జాగ్రత్త పడడం వల్ల ఈ సంవత్సరంలో మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం రంగు. రోజు ఇష్టదైవారాధన చేయడం వల్ల మీకు చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సంవత్సరంలో మీకు అన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలు రావడం కోసం ఆలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చెయ్యండి. ఇలా పంతొమ్మిది వారాలు వెళ్ళి అక్కడ దీపం వెలిగించండి. మీకు ప్రతి వారం నవగ్రహ ఆలయానికి వెళ్ళడానికి వీలు కాకపోతే నవగ్రహ స్తోత్రాన్ని రోజు పారాయణం చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీకున్న చెడ్డలన్నీ తొలగిపోయి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. ఇది నేను మీ గోచారం ప్రకారం చెప్పిన జాతకం. మీ సొంత జాతకం ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న సిద్ధాంతి గారికి చూపించుకుని ఈ జాతకంలో ఏమైనా చెడ్డలు ఉంటే ఏం పరిహారం చెయ్యాలో తెలుసుకోండి. గోచార ఫలితం అంటే నూటికి అరవై మందికి మాత్రమే జరుగుతుంది. అదే సొంత జాతకం అయితే నూటికి తొంభై శాతం జరుగుతుంది. అందుకే మీకు ఒకవేళ ఇలా జరగకపోతే మీ సొంత జాతకం ఒక్కసారి చూపించండి. రాశి వారికి ఈ సంవత్సరంలో వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. వీడియో నచ్చితే మాత్రం మీకు తెలిసిన వారికి షేర్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.